నమస్తే, డీకే న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. భూములను ఫ్రీ హోల్డ్ నిషేధం కొనసాగించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కంకణాల ఆంజనేయులు డిమాండ్ చేశారు. సోమవారం హనుమంతునిపాడు తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ భూములను రద్దు చేయాలని ప్రయత్నం చేయడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. 1955లో భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చి పేదలకు భూములు పంచడం జరిగిందని ఆయన అన్నారు. పేదల భూములను కాపాడటం కోసం 1977లో అసైన్మెంట్ భూమి బదిలీ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని కంకణాల ఆంజనేయులు తెలిపారు. 1,36,000 ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయని ఆయన అన్నారు. ఫ్రీ హోల్డ్ భూములు నిషేధం రద్దు చేయడం అంటే పేదల నుంచి భూములు లాక్కోవడమేనని ఆయన అన్నారు. ఫ్రీ హోల్డ్ రద్దు వల్ల పేదల భూములు కార్పొరేట్ సంస్థలకు కారు చౌకగా అప్పగించడమేనని కంకణాల తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఫ్రీ హోల్డ్ నిషేధ భూముల్ని రద్దు చేసే విధంగా ఒక చర్య తీసుకుంది. ఫ్రీ హోల్డ్ నిషేధాన్ని తొలగిస్తే రాబోయే కాలంలో పేదల చేతుల్లో భూములు లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఫ్రీ హోల్డ్ నిషేధాన్ని కొనసాగించాలని చెప్పని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు హనుమంతునిపాడు.